Tirupati జిల్లా ఎర్రవారిపాలెం ఎల్లమంద గ్రామ ఘటనపైన పోలీసులు అన్ని కోణాల్లో సమగ్ర దర్యాప్తు చేసి పూర్తి ఆధారాలతో బాలికను విచారించగా బాలికపైన అత్యాచారం జరగలేదని తేలిందని జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు తన కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి కేసు వివరాల్ని ఆయన వెల్లడించారు. పదవ తరగతి చదువుతున్న బాలుడు బాలిక స్నేహితులని ముందుగానే అనుకున్న ప్రకారం స్కూల్ నుంచి ఇంటికి వెళ్లే మార్గంలో కలుసుకున్నారు. అక్కడ ఆలస్యం కావడంతో తమ తల్లిదండ్రులు తమను వెతుక్కుంటూ వస్తున్నారని తెలుసుకున్న వీరు పథకం ప్రకారం తమ తల్లిదండ్రుల వద్ద తమ వ్యవహారాన్ని కప్పిపుచ్చాలనే ఉద్దేశంతో తనపై ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ముసుగు వేసుకుని ఓ మోటార్ సైకిల్ పైన వచ్చి దాడి చేశారని తల్లిదండ్రులతో చెప్పి తర్వాత తల్లిదండ్రులు ఆ అమ్మాయిని ఎల్లమంద ప్రాథమిక వైద్య కేంద్రానికి తీసుకుని వెళ్లారు. అదే సమయంలో పోలీసు వారికి అందిన సమాచారంపై స్థానిక ఎర్రవారిపాలెం పోలీస్ స్టేషన్ ఎస్ఐ, మహిళా కానిస్టేబుల్ సిబ్బంది మరియు బాక్రాపేట సిఐ సత్వరమే అక్కడికి చేరుకోవడం జరిగింది. ప్రాథమిక వైద్య కేంద్రంలో ఉన్న మహిళా నర్సు, డాక్టర్ వారి సహకారంతో ప్రాథమిక సమాచారాన్ని సేకరించడానికై ప్రయత్నించారు. తదుపరి ఉత్తమ చికిత్స నిమిత్తం మరియు వైద్య పరీక్షల నిర్ధారణ నిమిత్తం బాలికను తల్లిదండ్రుల కుటుంబ సభ్యులతో సహా తిరుపతిలోని మెటర్నిటీ హాస్పిటల్ కు బాలికను తరలించి అప్పటికప్పుడే వైద్యులతో తగిన నిర్ధారణ పరీక్షలు చేయించడం జరిగిందని చెప్పారు. మహిళా డిఎస్పీ, తహసీల్దార్, మహిళా పోలీసులు మరియు ఐసిడిఎస్ వారి ఆధ్వర్యంలో తల్లిదండ్రుల సమక్షంలో బాధితురాన్ని విచారించి బాలిక యొక్క స్టేట్మెంట్ రికార్డ్ చేసి కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోని అదనపు ఎస్పీలు వెంకట్రావు, రవి, మనోహర్చారి, శాంతి భద్రతలు చంద్రగిరి డిఎస్పీ ప్రసాద్, ఎర్రవారిపాలెం పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
మనకు అటెండ్ అయ్యాడు. ఆయన ఫెసిలిటేట్ చేసిన తర్వాత then will conduct
press note ఇస్తే ఫస్ట్ మేము చూసుకుంటే మాకు కూడా తెలుస్తుంది సార్.
only ఎర్రవారు also to receive.
Sir చేతి మీద వాటి మీద గాయాలు సార్.
అవన్నీ కూడా ఆ అమ్మాయి సెల్ఫ్
ఆహా, ఎట్లా ఎందుకు తగిలింది సార్ గాయాలు ఎందుకు?
అమ్మాయే తన గాజుతో ఇంజూరీ చేసుకుందని చెప్పి చెప్పడం జరిగింది. తీసుకోవడం జరుగుతుంది తప్పకుండా.
అంటే మత్తు పదార్థాలు ఇచ్చారు, అత్యాచారం చేశారు కొంతమంది అన్నారు కదా సార్, దానిపైన ఏమైనా కేసులు నమోదు చేస్తారు?
అదంతా కూడా అదంతా ఇటీవల ఎర్రవారి పాలెం పోలీస్ స్టేషన్లో ఎలమంద గ్రామంలో జరిగిన సంఘటనపై కేసు విచారణ పూర్తి అయింది. ఈ కేసు పూర్తిగా విచారించిన తర్వాత ఇందులో ఒక జువెనైల్ అబ్బాయిని అదుపులో తీసుకొని ఫర్దర్ ఎంక్వైరీ చేసిన తర్వాత కేసు విచారణ పూర్తి అవ్వడం జరిగింది. కేవలం అమ్మాయి, స్నేహితుడు ఇద్దరు కలిసి ఈ ఈ కేసులో దర్యాప్తులు తేలింది. ఇద్దరు కూడా ఒకే స్కూల్లో ఒకే తరగతిలో చదువుతున్నారు, క్లాస్మేట్స్, అదే ఊరికి సంబంధించిన అబ్బాయి.
క్లాస్మేట్స్.
వారి మధ్య స్నేహం ఉంది. కేవలం పథకం ప్రకారం ముందు మాట్లాడుకున్నట్లుగా వారిద్దరు కలిసి మాట్లాడుకోవాలని ఈవినింగ్ వాళ్ళు మాట్లాడుకున్న సమయంలో లేట్ అవ్వడం వలన వీళ్ళ అమ్మ నాన్న వెతుక్కుంటూ రావడం, ఏం చెప్పాలో అనే ఒక భయంతో అప్పటికప్పుడు వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని అమ్మాయి చెప్పిన మాటలు తప్ప ఇక్కడ ఎటువంటి అఫెన్స్ జరగలేదు.
అప్పటికప్పుడు
అత్యాచారం జరగడం కానీ, లేదా ఒక మోటార్ సైకిల్లో ఇద్దరు వచ్చి అడ్డగించి దాడి చేశారు, మత్తుమందు తాపిచ్చారు అని ఏదైతే ఆ అమ్మాయి ముందే ప్లాన్ చేసుకొని వాళ్ళ అమ్మ నాన్నకు చెప్పింది తప్ప ఇక్కడ ఫర్దర్ అఫెన్స్ అనేది ఎక్కడ విచారణలో డిటెక్ట్ అవ్వలేదు.
దాడి జరగడం
క్లియర్గా ఎవిడెన్స్ that అమ్మాయి వాళ్ళ స్నేహితుడు యొక్క ఐడెంటిటీని చెప్పడానికి భయపడి ఆ అబ్బాయిని రక్షించాలనే ఒక రీజన్తో అప్పటికప్పుడు ఈ కట్టుకథ అల్లి వాళ్ళ అమ్మ నాన్నకు చెప్పడం జరిగింది.
కాపాడుకోవడం
వాళ్ళ అమ్మ నాన్న భయపడి ఇమీడియట్గా పిహెచ్సికి తీసుకెళ్ళడం, తర్వాత జరిగిన సంఘటన అంతా కూడా మీరు గమనించారు.
మీకు తెలుసు మీకు తెలుసు.
ఫర్దర్ మళ్ళీ మెటర్నిటీ హాస్పిటల్ తీసుకెళ్ళడం, అక్కడ మెడికల్ ఎగ్జామినేషన్ చేయడం అన్నీ కూడా చేశారు. అమ్మాయి యొక్క స్టేట్మెంట్ రికార్డ్ చేయడానికి, తర్వాత తగిన నిర్ధారణ చేయడానికి, పూర్తిగా విచారించడానికి చాలా సమయం పట్టింది. అన్ని ఆధారాలు సేకరించిన తర్వాత కేవలం తన స్నేహితుడి యొక్క ఐడెంటిటీ చెప్పడానికి భయపడి ఈ కేవలం అమ్మాయి ఈ విధంగా చెప్పింది. ఇందులో ఎటువంటి అఫెన్స్ జరగలేదు. కానీ అమ్మాయి మైనర్ అవ్వడం, అబ్బాయి కూడా మైనర్ జువెనైల్ ఇన్ జస్టిస్ కింద ఉండడం వల్ల అబ్బాయిని అదుపులో తీసుకుని ఇప్పుడు జువెనైల్ జస్టిస్ హోమ్కి పంపడం జరుగుతుంది. తర్వాత జరిగిన సంఘటనలో ఇమ్మీడియట్గా కేసు ఈ కేసు ఖచ్చితంగా జరిగిన వెంటనే బాకరాపేట ఇన్స్పెక్టర్ కానీ, ఎస్ఐ కానీ, అక్కడున్న మహిళా కానిస్టేబుల్ కానీ ఇమ్మీడియట్గా ఆల్మోస్ట్ ట్వంటీ మినిట్స్లో అక్కడికి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ ఉంటుంది, అది ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో రష్ అప్ అవ్వడం జరిగింది. ఫిజికల్ ప్రైమరీ హెల్త్ సెంటర్ నుండి మళ్ళీ హైయర్ సెంటర్ తీసుకురావడం జరిగింది. కానీ ఇందులో పోలీసు వారికి దర్యాప్తు చేయడానికి ఎటువంటి సమయం ఇవ్వకుండా తెలిసిన విషయాన్ని ఎవరికి వారు ఆపాదించుకొని సోషల్ మీడియా, మీడియా అభ్యర్థులు మాట్లాడడం ఇది సబబు కాదు.
మైనర్ గర్ల్ విషయంలో అసలు సబబు కాదు. సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ప్రకారం వారి యొక్క ఐడెంటిటీని కానీ ఏది కూడా బయటికి రివీల్ చేయకూడదు. కానీ అటువంటి సమయంలో తర్వాత జరగబోయే కేసులు కొంతవరకు పోలీసు వారికి తగిన సమయం ఇచ్చి తప్పకుండా ఏం జరిగింది అని వారి ద్వారా తెలుసుకుంటే బాగుంటుంది. ఒకసారి సోషల్ మీడియాలో ఒక డైరెక్షన్లో వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ రికవర్ చేయడం అనేది చాలా సమయం పడుతుంది. కాబట్టి మీడియా అందరి ద్వారా పోలీస్ వారికి ప్రజలు మిగతా వాళ్ళు దర్యాప్తుకు సహకరించాలని కోరుకుంటున్నాను.